ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ముబారక్ సందులో అఖండ దేవారాధన, కుంకుమ పూజలు నిర్వహించారు. భక్తులకు ప్రసాదాలను పంచారు.
తుని ముబారక్ సందులో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. గణనాథునికి భక్తులు అఖండ దీపారాధన, కుంకుమ పూజ కార్యక్రమాలను విశేషంగా నిర్వహిస్తున్నారు. అధిక సంఖ్యలో మహిళలు, చిన్నారులు పాల్గొని గణనాథుని సేవలో తరించారు. అర్చకులు పూజా కార్యక్రమాలను నిర్వహించి తీర్థ ప్రసాదాలను పంచారు. పెనుమాల సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాజు, శ్రీను, వాసు, రాజా, ప్రకాష్, స్వామి తదితరులు పాల్గొన్నారు.